గుర్తుపెట్టుకో, శిల్పి ఫస్ట్ డిసైడ్ చేసుకొని బండ మీద పని మొదలు పెడతాడు. బండ నిర్మాణం అయిపోయింది. బండ టైగర్ లాగానో లయన్ లాగానో ఆవు లాగానో ఏదో అనుకున్న ఆకృతిలో చేయాలని ఏదైతే డిసైడ్ అయిపోయాడో అది అయిపోయినట్టే. ఎందుకంటే అది ఫస్ట్ అతని ఆలోచన ప్రపంచంలో జరిగిపోయింది. అది జరిగిన తర్వాతనే దానికి రూపుదిద్దుతాడు. ఇల్లు కట్టే మేస్త్రిని కూడా చూడండి మీరు, మనకేమో ఎంటీ ప్లాట్ కనపడిద్ది. స్తోత్రం. మనకేమో ఎంటీ ప్లాట్ కనపడిద్ది, ఒట్టి స్థలం కనపడిద్ది. అదే మేస్త్రిని తెస్తే, నా చిన్నప్పుడు ఖాళీ ప్లాట్లోకి తీసుకెళ్ళి మేస్త్రి ముగ్గు పోసి ఇంటి ఓనర్ని, సార్ ఇది బెడ్రూమ్ సార్, ఇది కిచెన్ సార్, అక్కడ ఏముండవు. నేను బిత్తరపోయి చూస్తూ ఉండే, ఇది కూడా ఏం లేదాడ, ఇది బెడ్రూమ్ అంటాడు, ఏడట అది కిచెన్, ఇది బాత్రూమ్ సార్, ఇది డ్రెస్సింగ్ రూమ్ సార్, ఇది డ్రాయింగ్ రూమ్ సార్, ఇది డైలాన్ సార్ అని రూములు డివైడ్ చేసి చెబుతుంటే ఆడ అసలు ఒక్క రూమ్ కూడా ఉండదు, ఖాళీ ప్లాట్. కానీ కొన్ని నెలల తర్వాత పోయి చూస్తే ఏవైతే చూపించాడో పక్కాగా వచ్చేసి ఉంటాయి. అంటే కట్టిన తర్వాత ఆలోచన చేశాడా, ఆలోచించిన ప్రకారం కట్టాడా? యా, ఇప్పుడు ఆలోచన ఫస్ట్ ఎక్కడ జరిగిపోయింది? మేస్త్రి గారి మనసులో. చెప్పండి అమ్మా, ఇన్ని రకాలుగా చెప్పినా కూడా ఇంకా అర్థం కానట్టు మొహం పెట్టి ఇంక నేనేం చేయాలా? స్తోత్రం. ఎక్కడ జరిగిపోయింది? మేస్త్రి మనసులో అయిపోయింది. ఎక్కడ గది రావాలి, ఏ గది రావాలి, ఎక్కడ మెట్లు రావాలి, ఎక్కడ అటాచ్ బాత్రూమ్ రావాలి, అన్నీ అయిపోయినాయి. ఫస్ట్ ఇంటికాడ కూర్చొని మొత్తం మ్యాప్ గీసాడు, తెచ్చి ఇంటి ఓనర్ చూపించాడు, ఆ ప్రకారం చేసేయమన్నాడు. బాగుంది, ఇది ఓకే అన్నాడు, మొదలుపెట్టి చేశాడు. కట్టిన తర్వాత నువ్వు నేను చూస్తాం, కట్టక ముందు ఇంటిని తన ఆలోచన ప్రపంచంలో నిర్మించుకుంటాడు మేస్త్రి. శిల్పకారుడు చెక్కిన తర్వాత బొమ్మను చూస్తాం మనం. హలో, శిల్పకారుడు చెక్కిన తర్వాత బొమ్మను చూస్తాం మనం. చెక్కక ముందు ఒట్టి బండ రాయిని చూస్తాం. కానీ శిల్పకారుడు ముందు మైండ్లో డిసైడ్ చేసుకుంటాడు, ఈ రాయిని ఏం చేయాలా, ఆవుని చేయాలా, కోతిని చేయాలా, టైగర్ని చేయాలా, లయన్ని చేయాలా, అంటే సింహాన్ని చేయాలా, అందమైన స్త్రీ ఆకారాన్ని చేయాలా, ఏదో డిసైడ్ చేసుకుంటాడు.
ఏదో ఆకారం అతని మనసులో ఉంటుంది. ఇక సుత్యావులి తీసుకొని చెక్కుతా ఉంటాడు, పిచ్చి పిచ్చి కొడతా ఉంటాడు, కొడతా ఉంటాడు. చూసేవాడికి ఏం అర్థం కాదు, ఏందేందో చేస్తున్నాడు అనిపిస్తుంటుంది. అని చెయ్యగా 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 కొంచెం కొంచెం చేస్తూ ఉంటే షేప్ బయటకు వస్తూ ఉంటుంది. ఆ షేప్ బయటకు వచ్చేటప్పుడు మనకు అర్థమవుతుంది, ఒరే అవునా, యా. అంత ఫైనల్ చేసినాక మనం ఓకే చేస్తాం. అసలు ఏమీ ఫైనల్ కాకముందు ఒట్టి బండగా ఉన్నప్పుడే దాన్ని ఎలా చేయాలనుకున్నాడో అతని మనసులో చేసేసాడు. ఎక్కడ చేశాడు? అవునా కాదా? శిల్పి అంతేనా? లేకపోతే సుత్యావులి తీసుకొని పోయి ఏది పడితే అది చెక్కుతాడా? చెక్కడో. చెక్కబోయేటప్పుడు దీన్ని ఏం చేయాలనేది ముందే డిసైడ్ చేసుకుంటాడు. ఇల్లు కట్టబోయే మేస్త్రి ఎన్ని గదులుగా కట్టాలి, ఎన్ని స్టేర్లుగా కట్టాలని ముందే డిసైడ్ చేసుకుంటాడు. అట్లాగే మనందరి సృష్టికర్త అయిన దేవుడు మనందరినీ సృష్టించక మునిపే సృష్టి నిర్మాణం, సృష్టి పతనం, సృష్టి పునరుద్ధరణ, దానికోసం సృష్టికర్త బలియాగం, తిరిగి లేచే పునరుద్ధానం, దాన్ని గూర్చిన సువార్త ప్రకటన, ఫలంగా మారేటువంటి వ్యక్తులు, ఎత్తబడే సంఘం, వీళ్ళంతా కలిసి దైవకుమారునితో కలిసి కూర్చోవటం మొత్తం అయిపోయింది. ఎక్కడైపోయింది ఇప్పుడు చెప్పండి, ఎక్కడైపోయింది? దేవుని ఆలోచన ప్రపంచంలో ఎప్పుడో అయిపోయింది. ఎప్పుడైపోయింది అంటే అసలు ఈ సృష్టి జరక్కముందే అయిపోయిందంట నిర్ణయం. రాయి రాయిగా ఉన్నప్పుడే శిల్పి రాయిని ఒక స్త్రీ ఆకృతిలో చెక్కాలని డిసైడ్ చేసేసుకున్నట్టు ఈ సృష్టి ఏది కూడా ఫైనల్ కాకముందే, అసలు నిర్మాణం కాకముందే మొత్తం అయిపోయిందంట పిక్చర్. అందుకు ప్రకటన గ్రంథం 13:8 సాక్ష్యం ఇచ్చింది. గొర్రెపిల్ల ఎప్పుడు వధింపబడింది? మనం పాట పాడతాం, ఆదిలో వధింపబడిన గొర్రెపిల్ల, ఆదిలో వధింపబడిన గొర్రెపిల్ల, అనాదిలో వధింపబడిన దేవుని మహిమ, దేవుని మహిమ. యేసయ్య బలి ఎప్పుడైందండి? సృష్టి ఆరంభంలో అయిందా? 2000 ఏళ్ల క్రితం అయిందా? వామ్మో, మీ అందరికి వందనాలమ్మా. ఏంది ఎవరు నోళ్ళు తెరవట్లేదు ఏంది అసలు? చెప్పండి. 2000 ఏళ్ల క్రితం అయిందా? సృష్టి ఆరంభంలో అయిందా? సృష్టి ఆరంభంలో అయిందా? ఏం మాట్లాడుతున్నారయ్యా? ఇది క్రీస్తు పూర్వం 2000, క్రీస్తు శకం 2000. అంటే ఇప్పుడు ఆయన వచ్చి ఎన్ని సంవత్సరాలు అయినట్టు? 2000 ఏళ్ళు. ఆయన చరిత్ర జరిగి ఎన్ని సంవత్సరాలు? 2000 ఏళ్ళు. మరి సృష్టి ఆరంభంలో అంటారే? ఏందో రాన్నయ్య, గందరగోళంగా ఉంది. ఏం లేదు గందరగోళం, నిజంగా 2000 ఏళ్ల క్రితమే. కానీ దీన్ని గూర్చిన ప్రణాళిక, సృష్టికర్త యొక్క బలియాగం ఎప్పుడు నిర్ణయించబడిందంటే అనాదిలోనే నిర్ణయించబడింది. అంటే ఆది అన్నది ప్రారంభం కాకముందే డిసైడ్ అయిపోయింది. ఇంకొక విచిత్రం చెప్పనా? అసలు నువ్వెప్పుడు డిసైడ్ అయ్యావో తెలుసా? నువ్వెప్పుడు నిర్ణయించబడ్డావో తెలుసా? ఇది డిఫరెంట్ పాయింట్. అసలు ఈ సృష్టి ఏది నిర్మింపబడక మునుపే ఆయన నిన్ను డిసైడ్ చేశాడు, నన్ను డిసైడ్ చేశాడు. ఇంకా మీ తాత పుట్టలా, మీ ముత్తాత పుట్టలా, మా తాత పుట్టలా, మా ముత్తాత పుట్టలా, వాడి తాత పుట్టలా, వాడి దేవుడు పుట్టలా. పుట్టక ముందే ఆదాము నుండి ఇప్పటి వరకు, భవిష్యత్తులో ఇక ముగింపు వరకు ఎంతమంది రాబోతున్నారో వాళ్ళందరినీ ముందే ఎంపిక చేసుకున్నాడంట. అసలు ఏందండి, మనం సృష్టింపబడక ముందే ఎంపిక చేసుకోవటం ఏంది? అప్పుడే మనల్ని ఎరిగి ఉండటం ఏంటి? తెలుసుకొని ఉండటం ఏంటి? భూమి పునాదులు వేయకముందే, భూమి పునాదులు వేయకముందే, నక్షత్రములు చేయకముందే, పితయ అబ్రామును పిలువకముందే ఎరిగియుంటివి యెహోవా యేసుక్రీస్తు నందు నన్ను ఎరిగియుంటివి. చాలామంది అనుకుంటారు, నాది ఒక బతికేనా. విశ్వాసులు.
అన్యులు కాదు, విశ్వాసులు. నాది ఓ బతికేనా, నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరు, నా అల్లా పాలన ఆలోచించే వాళ్ళు ఎవరు, ఏందో నేను నా బతుకు అనుకుంటారు. ఒక మాట, ఇప్పుడు పట్టించుకోవటం కాదు నిన్ను, అసలు ఈ భూమి నిర్మాణం కాక ముందే నీ గురించి ఆలోచించాడంట ఆయన. నమ్మితే ఓ స్తోత్రం చెప్పి గట్టిగా చప్పట్లు కొట్టాలి, కానీ మీకు ఎలగలేదు బలుపు, వెలగలా. ఇప్పుడు పట్టించుకోకపోవటం కాదు, అసలు సృష్టి జరగక మునిపే నిన్ను గురించి ఆలోచించాడంట ఆయన. ఆయన ఆలోచించాడు కాబట్టి నీకు ఒక ఆకారం వచ్చింది. లేకపోతే నువ్వు అనేవాడి ఉనికిలోకే వచ్చేవాడివి కాదు, నువ్వు అనేదాని ఉనికిలోకి వచ్చేదానివే కాదు. సృష్టి అంతా చేయకముందు నిన్ను గురించి ఆలోచించాడు గనక, ఉన్న వాళ్ళలో నువ్వు కూడా అవసరం అనుకున్నాడు గనక నీకు రూపాన్ని ఇచ్చాడు. ఇదంతా ఒక మాటలో చెప్పాలంటే విశ్వాసాన్ని బట్టి. దేన్ని బట్టి? ఇప్పుడు ఇదంతా మాకు ఎందుకు చెబుతున్నావు బెదరో అని మీరంటే ఒక్క పాయింట్ మీకు గ్రహింపు కలిగించడం కోసం చెప్తున్నా. ఏంటంటే, జరిగిన తరువాత ఒక వ్యక్తి ఇప్పుడు నేను దీన్ని నమ్ముచున్నాను అనడం వేరు, అది జరక్క ముందే ఇలాగు జరుగునని విశ్వసించటం వేరు. విశ్వాసం అంటే జరిగిన తర్వాత ఓకే అనేది కాదు, జరక్క ముందే అది జరిగినని నమ్ముటయే విశ్వాసము. ఇప్పుడు నువ్వు పరలోకంలో కూర్చుంటావా? గ్యారంటీ ఇస్తావా? ఏమో అన్నా, కూర్చుంటానో కూర్చున్నో అనుమానమే. లేదన్నా ఖచ్చితంగా నేను పరలోకంలో కూర్చోవటం కాదు, ఇప్పటికే కూర్చొని ఉన్నా అని ఎంతమంది అంటారు? చేతులు ఎత్తండి. ఇప్పటికే పరలోకంలో కూర్చోండి, బయట భవిష్యత్తులో కూర్చోవటం కాదు, ఆల్రెడీ నేను కూర్చొనే ఉన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. కొంతమంది చేతులు ఎత్తలా, అంటే వాళ్ళు కన్ఫర్మ్ చేసుకున్నారు పొరపాటును కూడా నేను పరలోకం పోయే ఛాన్స్ లేదు అని. ఎందుకంటే మరి ఏమేమి పాపాలు చేస్తున్నారు, మరి ఎట్టెట జీవిస్తున్నారు నాకైతే తెలియదు, పక్కా ఫిక్స్ అయిపోయారు మేమైతే పోయేది లేదు అని. మరి లేకపోతే చేతులు ఎత్తరే. ఇప్పుడు కాకపోతే భవిష్యత్తులో బాబు, ముందు విశ్వాసం ఉండాలిగా. ఏం విశ్వాసం? పోనని కాదు, కన్ఫామ్గా నా చేత కాకపోయినా నన్ను నా ప్రభు తీసుకెళ్తాడు.
అది నా చేత కాదు పరలోకం పోవటం. ఇప్పుడు పాప క్షమాపణ, బాప్తీసం పొంది పరిశుద్ధపరచబడి మీరు లైన్లో ఉంటే ప్రభు మిమ్మల్ని తీసుకొని పోతాడు అనేది మనం నమ్ముతున్నాం కదా. నాకు అర్థం కాదు, అన్ని జనులు ఏందండి ఎన్ని చెప్పినా ఉండరు. అమెరికా అంటే ఫ్లైట్లో పోవచ్చు అయ్యా, పక్కన చైనా ఏదన్నా వేరే దేశాలు అయితే షిప్లోనో లేకపోతే ఎందులోనో పోవచ్చు. కనీసం చంద్రమండలం మీదకైతే రాకెట్లో పోవచ్చు, కాస్త కాస్ట్ ఎక్కువ కాకపోతే పోవచ్చు. పరలోకం ఏం వేసుకొని పోతా? ఏసై వచ్చి తీసుకెళ్ళటం సంగతి అటుంచి నువ్వు పోవాలనుకుంటే అసలు పరలోకం ఏం వేసుకొని పోతా? అసలు అది ఎక్కడుంది, దానికి దారేటు ఎవరికి తెలుసు? యోగ్యుడా అయోగ్యుడా, పాప పరిశుద్ధుడా పక్కన పెడదాం. అసలు ఎవడైనా ముందు ఆడికి చేరాలంటే అది తెలిసినోడు ఒకడు కావాలి, ఆయన వచ్చి మనల్ని తీసుకొని పోవాలి. స్తోత్రం. ఎన్ని చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. మనకు అర్థమైంది. ఏమర్థమైందంటే, నంబర్ 1, నేను పాపిని కాబట్టి పరలోకం పోయే ఛాన్స్ లేదు. సో నేను పరలోకం పోవాలంటే నా పాపాలు కడిగేసుకోవాలి, ఒకటి. రెండోది, నేను మనిషిని కాబట్టి దేవుడి నుండే స్థలంలోకి వెళ్ళలేను. ఎందుకంటే ఆ మహిమ వేరు, నేనున్నది వేరు. నేను అక్కడికి పోవాలన్నా కూడా అక్కడి నుంచి వచ్చినోడు ఒకడు వచ్చి నన్ను తీసుకొని పోవాలి. టోటల్గా పరలోకానికి నేను హక్కు పొందాలన్నా, అసలు ఆ ప్రదేశంలోకి నేను ఎంటర్ అవ్వాలన్నా నా వల్ల అయితే కాదు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నా వల్ల అయితే కొంతమంది చేతులు ఎత్తలే. అమ్మ పోతావా? ఎటు అడ్రస్ ఎటు, ఏం వేసుకొని పోతావు? ఇప్పుడు నేను రెండు చేతులు ఎత్తున్నా, నా వల్ల అయితే కాదు. కొంతమంది తెలివిగా, ఎందుకైనా మంచిదని నేను రెండు చేతులు ఎత్తున్నా ఫ్రీగా, నా వల్ల అయితే కాదు. కానీ నేను ఒకటి నమ్ముతున్నా, నా ప్రభు తీసుకొని పోతాడు నన్ను. నాకు విమోచన ఎలా చూపించాలో ఆయనకి తెలుసు, ఏ త్రోవలో గుండా నన్ను అక్కడికి చేర్చాలో ఆయనకి తెలుసు. కాబట్టి నేను పూర్తిగా ఈ విషయంలో ఆయన్నే విశ్వసిస్తున్నా, ఆయన మీదే ఆధారపడ్డా.
నా మీద నేను ఆధారపడితే డౌటు, కానీ నా మీద నాకు నమ్మకం లేదు, నేను పూర్తిగా ప్రభు మీద అనుకున్నా, విశ్వాసాన్ని బట్టి డిసైడ్ అయిపోయా, నేను చేరలేని ఆ పరలోకానికి నన్ను నా ప్రభు తీసుకెళ్తాడు అని ఫిక్స్ అయ్యారా? తీసుకెళ్తాడని ఫిక్స్ అయ్యారా? తీసుకెళ్ళాడని ఫిక్స్ అయ్యారా? తీసుకెళ్ళాడని చెప్పటమే విశ్వాసం. కూర్చుండబెడతాడు కాదు, కూర్చుండబెట్టేశాడు. అక్కడున్న రహస్యం ఏంటంటే, ఒక అంశాన్ని గురించి నువ్వు ప్రార్థన చేసినప్పుడు అది న్యాయసమ్మతమైతే, ప్రభు చిత్తానుసారమైనదైతే, ఫస్ట్ నువ్వు ఒక అంశాన్ని గురించి దేవుని ముందుకు వెళ్ళేటప్పుడే ఈ రెండు చూసుకోవాలి. ఒకటి న్యాయమైనది, రెండో దేవుని చిత్తానుసారమైనదనే గ్రహింపు నీకుంటే, ప్రార్థన చేశాను భవిష్యత్తులో జవాబు వచ్చింది కాదు వచ్చింది అని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటావు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి. అది విశ్వాసం. జవాబు వచ్చిన తర్వాత స్తోత్రాలు చెప్పటం వేరు. మనం అడిగిన విజ్ఞాపనకు జవాబు రాకమునిపే విశ్వాసాన్ని బట్టి స్తుతిస్తూ ఉంటాం చూడు, అది విశ్వాసం అంటే. హల్లెలూయా. ఒక మాట చెప్పండి, షిలోహు మందిరంలో హన్నా ప్రార్థన చేసింది మూలుగులతో. అయ్యగారు చూసి అరిశాడు, ఏం వచ్చింది, మందు తాగావా, ఏంది ఎట్లా మూలుగుతున్నావు అని అరిశాడు. అప్పుడప్పుడు నేను మిమ్మల్ని తిడుతుంటా కదా, అటు తిట్టాడు. అయ్యా నేనేం తాగింది కాదు, పాడు కాదు, నాకు పిల్లలు లేరు, బిడ్డల కోసం నేను ఏడుస్తూ దేవుని ముందు నా హృదయాన్ని కుమ్మరించుకుంటున్నాను. ఊరు తేడా పడింది అనుకుని అట్లా జరిగిందా, సరేమా నేనే అపార్థం చేసుకున్నాను, సారీ, మీదటికి ఈ కాలంలో మళ్ళీ నీకు దేవుడు కృప చూపుతాడు, నువ్వు అనుకున్నట్టే నీకు జరిగింది, నీ కొడుకు పుడతాడు పో అన్నాడు. పుట్టాడా? నీకు దేవుడు కుమారుని ఇస్తాడు అన్నాడు. ఆన్ the spot ఇచ్చాడా? ఇచ్చాడా? ఇలా ఈ రెండు జరగాలి. ఫస్ట్ ఆమె గర్భవతి కావాలి. గర్భవతి అవటానికి కొంత టైం, గర్భవతి అయిన తర్వాత 9 మాసాలు బిడ్డని గర్భంలో మోయాలి, దానికి కొంత టైం. ఎంత అయిపోయినాక కొడుకు చేతిలోకి వస్తాడు. పాపం హన్న మొహం అంటే ఎప్పుడు ఏడుపు కొట్టు మొహం అంట. స్తోత్రం. నాకేం తెలుసు, వాక్యంలో ఉంది, ఎప్పుడు ఏడుతూనే ఉంటుందంట, దుఃఖముఖమట. ఏందమ్మా అంటే ఏం చేద్దాం, పిల్లలు లేరు. తనకున్న సమస్యను బట్టి ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుందట.
పాపం ఎప్పుడన్నా వాళ్ళ ఆయన ఎల్కానా, ఏం అన్నా ఏం ముఖం చూసి విరక్తి పుట్టి ఆ పెనిన్నాను చేసుకున్నాడని డౌట్ నాకు. స్తోత్రం. మరి ఎప్పుడు చూసినా ఏడుపు కొట్టు ముఖం వేసుకుంటే మరి కళాకాంతి లేకుండా బాధ కాదు. అప్పటికి ఏదో బతిమలాడుతున్నాడు, 10 మంది పిల్లల కంటే నేను ఎక్కువ కదా అమ్మాయి, నన్ను చూసి సంతోషపడవచ్చు అంటే ఈయన పిల్లవాడు అవుతాడా? ఏదో చెబుతున్నాడు, ఓదార్పు యాత్రలు ఏదో మాటలు మాట్లాడుతున్నాడు, కానీ ఆమెమి ఏం పట్టించుకోకుండా ఏడుపు మొహం వేసుకుని ఉంది. ఆమె ఏడుపుకు తగ్గట్టు ఆయన రెండవ భార్యకి పెనిన్నాకి పిల్లలు పుడుతున్నారు. ఇది ఇంకా ఎక్కువైపోయింది ఏడుపు. ఎందుకంటే ఆమె పిల్లలనన్నా కొంచెం ఆదరిద్దామని ట్రై చేస్తే పెనిన్నా పిల్లల్ని కోపడుతుంది. రే ఆమె దగ్గరికి వెళ్ళకండి, సవతి పోరు అంటారే, ఇది చెప్పేది ఏముంది? ఆ గొడ్రాల దగ్గరికి వెళ్ళకండి, ఆ చేతులు మీ మీద పడ్డా మీకు శాపం వస్తుంది, ఆ దరిద్ర కొట్టు దాని దగ్గరికి వెళ్ళకండి. ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు ఇంకా గాయం కదా. పాపం ఆమె సంవత్సరాలు ఏడుపు మొహంతోనే తిరిగింది. మనలో కొంతమంది తిరిగినట్టు సంవత్సరాలు ఆ మొహంలో కళాకాంతి లేదు, ఏడుపే. ఎప్పుడైతే దేవుని సముఖంలో దేవుని వాక్కు ఆమెకు వచ్చిందో, దేవుని వాక్యం స్పష్టంగా రాస్తుంది, నాట నుండి హన్నా దుఃఖముఖిగా ఉండుట మానెను అనుంది. దైవజనుడు ఎప్పుడైతే దేవుని మూలంగా వాక్కు పలికాడో ఆ పలికిన వాక్కు అక్షరాల దేవుడు నెరవేరుస్తాడు అని కాదు, నెరవేర్చాడని ఫిక్స్ అయిపోయింది. కథం ఇంకంతే, నాకు దేవుడు వాక్కు వచ్చింది, తప్పకుండా దేవుడు దాన్ని చేస్తాడు అని కాదు, చేసేశాడు. దేవునికి మహిమ. ఒక నిర్ణయానికి వచ్చింది, దేవుని మాట నాకు వచ్చింది కాబట్టి ఆ మాటను విశ్వసించి నేను దేవుణ్ణి సన్నుతిస్తూ సంతోషంగా గడపాలా, లేకపోతే అదంతా అందినాక చూద్దాంలే అనుకొని అప్పటిదాకా ఏడుపును కంటిన్యూ చేయాలా? ఇప్పుడు మీరు చెప్పండి, ఎవరి దగ్గర సమస్యలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరికి దగ్గర బాధలు వాళ్ళకు ఉన్నాయి. ఆత్మీయ జీవితంలో సమస్యలు ఉన్నాయి, శరీర జీవితంలో సమస్యలు ఉన్నాయి. ఎంతమంది కనపడుతుంది? ఈ బాగా కనపడితే బాగా అర్థమవుతాయి. ఉన్నాయి కదా. వాటి విషయంలో ఒక ముక్క చెప్పండి నాకు. సమస్యలు ఉన్నాయిగా, స్పిరిచువల్ లైఫ్లో ఉన్నాయి, శారీరకంగా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, నలుగుతున్నారు. అవన్నీ పూర్తిగా పరిష్కారం అయినాక సంతోషించాలనుకుంటున్నావా? లేదు లేదు, నా దేవుడి జోక్యం నా లైఫ్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా అన్నిటినో కొలిక్కి తెస్తాడని ఇప్పటి నుంచే సంతోషంగా ఉండటం మొదలు పెడతావా? నువ్వేం డిసైడ్ చేసుకున్నావు? ఒక ముక్క చెప్పు నాకు. ఎటుకూడి విడుదల ఖాయం, ఎటుగూడి విమోచన ఖాయం, ఎటుగూడి దేవుడు నిన్ను ఒక కొలిక్కి తెచ్చేది ఖాయం, అందులో డౌట్ ఏం లేదు. అది నిన్ను కానీ, నీ కుటుంబాన్ని కానీ, నువ్వు పడుతున్న ప్రయాస, అది పరిచర్య కానీ, అది సేవ కానీ, లేకపోతే నువ్వు నలుగుతున్న సమస్యలు కానీ, నువ్వు దేవుని విశ్వసించావు, ఆయన సర్వశక్తుడు, ఖచ్చితంగా నువ్వు నేర్చుకోవాల్సిన అనుభవాలు నేర్చుకున్నాక నిన్ను కొలిక్కి ఖచ్చితంగా తెస్తాడు, డౌట్ లేదు. ఇంతవరకు ఎంతమందికి విశ్వాసం ఉంది? నాకు విశ్వాసం ఉందన్న, ఓకేనా? రైట్. విశ్వాసం ఎప్పటికి తెస్తాడు? సంవత్సరానికి తెస్తాడా? 6 నెలలకు తెస్తాడా? పోనీ 2 ఏళ్లకు తెస్తాడా? 3 ఏళ్లకు తెస్తాడా? ఒక కొలిక్కి ఎప్పటికి తెస్తాడు? ఎప్పటికి ఇస్తాడు సమాధానం? సమాధానం ఇచ్చేది ఖాయం. మరి అప్పటిదాకా దేవుడు సమాధానం ఇచ్చేదాకా ప్రజెంట్ ఏడుస్తున్న ఏడుపుని కంటిన్యూ చేద్దామా? విశ్వాసాన్ని బట్టి హన్నాలాగా ఏడుపు కొట్టు ముఖాన్ని మానేద్దామా? విశ్వాసం ఉంటే హన్నా వేసిన స్టెప్ వేయాలా. విశ్వాసం లేకపోతే ఇక ఆ ఏడుపునంతే కంటిన్యూ చేసేసాయి, నీ ఇష్టం. దేవునికి మహిమ, హల్లెలూయా. విశ్వాసం అంటే అది. దేవుని ముందు నువ్వు ఉంచిన ప్రతిదీ, నీకు దేవుడు ఆలోచనలోకి తెచ్చిన ప్రతిదీ నీకు ఇవ్వాలని నెరవేర్చాలని తెస్తాడు. Praise the lord. దేవుని బిడ్డగా ఉన్న నీకు దేవుని చిత్తం నెరవేర్చడం కోసం పుట్టే కోరికలు కూడా నీకై నీకు పుట్టే కాదు, దేవుని మూలంగానే పుడతాయి. కొంతమందికి దేవుని కార్యాల విషయంలో కొన్ని కోరికలు పుడతాయండి. ఈ కోరికలు తమంతట తమకు పుట్టేవి కాదు, దేవుడే పుట్టిస్తాడట. ఆ ఇచ్చ ఆయనే పుట్టిస్తాడట. ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగజేసుకోవటానికి ఆయనే జోక్యం చేసుకుంటాడంట. ఒక 300 మంది సంఘం ఉన్నప్పుడు 1000 మంది బట్టే ప్లేస్ కావాలనే ఆలోచన నాకు కలిగింది. ఉంది 300 మంది. ఆ 300 మంది 1000 మందిగా మారేటప్పటికి ఎంతకాలం పట్టిద్ది అనే ఆలోచన నాకు కలగట్లా. 1000 మంది ఉన్నట్టు స్థలం వెతుక్కుంటున్నాను నేను. ఉంది 300 మంది, కానీ 1000 మందికి కావాల్సిన స్థలం వెతుకుతున్నాను నేను. ఎందుకు తెలుసా? నాలో ఆ ఇచ్చ పుట్టించాడు, ఆ విషయమై విశ్వాసం ఉంచేటట్టు చేశాడు ఆయన. దేవునికి మహిమ.
నాతో ఉన్నవాళ్ళు కూడా తెలిసి ఈ సంగతి. ఎక్కడ వెతకాలా, 300 మందికే ప్లేస్ లేదు, 1000 మందిని ఎక్కడ కూర్చోబెట్టాలా ఆలోచన చేసి రోడ్డు మీద, ఆ చర్చి రోడ్డు మీద, సిమెంట్ రోడ్డు మీద పందిళ్ళు లేపించి, పక్కన ఖాళీ ప్లాట్ ఒక ఆయన ఉంటే ఆయనతో అడిగి ఆ ప్లాట్ క్లీన్ చేయించి ఆ రోడ్డు మీద మొదలుపెట్టా. మీకు తెలిసిక బయటికి వచ్చి ఆ 300 మంది సంఘం మందిరంలో కూర్చొని ఆరాధించే వాళ్ళని బయటికి తెచ్చి రోడ్ల మీద తాటాకు పందిళ్ళు వేసి, పక్కనున్న వేరే వాని ప్లాట్ కూడా మాట్లాడి దానిలో కూడా పందిళ్ళు వేసి అందులో మొదలు పెట్టించాడు. అనతి కాలంలో కొన్ని నెలల్లోనే అది మొత్తం ఫుల్ అయిపోయింది. ఇప్పుడు ఇంకో మాట కూడా చెప్తా. ఫస్ట్ 100 మంది ఉన్నారు, ఇంచుమించు 1 సెంటున్నర స్థలంలో మందిరం ఉంది, 100 మంది ఉన్నారు. అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నా, 100 మంది కూడా ఉండి లేమిడిగా ఉన్న ఆ టైంలో కనీసం 300 బట్టే మందిరం కట్టాలి అని ఆలోచన కలిగింది. ఆ కోరిక దేవుని పని కట్టా శాంతినగర్లో. అది అయిపోయిన తర్వాత ఈ కోరిక కలిగింది మళ్ళీ, ఇది అయిపోయింది. ఆ 1000 కాస్త 1500, ఇంకెక్కడెక్కడ ఖాళీ ఉంటే ఆ ఖాళీ చెట్లన్నీ కొట్టేసి కూర్చోబెట్టాం జనాన్ని, టెంట్లు వేసి గుడారాలు వేసి అయిపోయింది. ఇక ఆ తర్వాత మళ్ళీ ఇక నెక్స్ట్ ఆలోచన ఏంటో తెలుసా? ఈసారి ఇక ఇరుకుల్లో వెతకటం కాదు, కనీసం ఒక 10,000 మంది కూర్చోడానికి సరిపోయినంత ప్లేస్ అవసరమైతే విస్తరించడానికి కూడా కంఫర్ట్గా ఉండేటట్లు ఇక ఊళ్ళో కాదు ఊరు బయటికి పోవాల్సిందే అనే కోరిక కలిగింది. ఇవన్నీ ఎట్లా కలిగినాయి నాకు? ఈ ఇచ్చ అనేది ఎలా కలిగింది? ఆయనే కోరిక పుట్టించేది ఆయనేనంట, దాన్ని నెరవేర్చడానికి కదిలించేది కూడా ఆయనేనంట.